Hello friends, welcome back to our channel. జనవరి ముగిసిన వారానికి భారతదేశ ఫారెక్స్ నిల్వలు 1.05 బిలియన్ డాలర్లు పెరిగి 630.607 బిలియన్ డాలర్లకు చేరుకున్నాయని ఆర్బీఐ ఇటీవల తెలిపింది. గత నివేదికలో మొత్తం నిల్వలు 5.574 బిలియన్ డాలర్ల నుంచి పెరిగి 629.557 బిలియన్ డాలర్లకు చేరుకున్నాయి. రూపాయిలో అస్థిరతను తగ్గించడంలో ఆర్బీఐ కీలక చర్యలు తీసుకుంటోంది. ముఖ్యంగా ఫారెక్స్ మార్కెట్ జోక్యాలతో పాటు రీవాల్యుయేషన్ వంటి చర్యలు సత్ఫలితాలను ఇస్తున్నాయి. ఆర్బీఐ చర్యల కారణంగా గత కొన్ని వారాలుగా వాల్యూ పరంగా తగ్గుతున్న నిల్వలు వరుసగా రెండవ వారంలో పెరిగాయి. 2024 సెప్టెంబర్ చివరి నాటికి ఫారెక్స్ నిల్వలు ఆల్ టైమ్ గరిష్ట స్థాయికి చేరాయి. అంటే ఫారెక్స్ నిల్వలు 704.885 బిలియన్ డాలర్లకు పెరిగాయి. నిల్వల్లో ప్రధాన భాగమైన విదేశీ కరెన్సీ ఆస్తులు 207 మిలియన్ డాలర్లు తగ్గి 537.684 బిలియన్ డాలర్లకు చేరుకున్నాయని శుక్రవారం విడుదల చేసిన డేటా ప్రకారం వెల్లడైంది. డాలర్ పరంగా వ్యక్తీకరించిన విదేశీ కరెన్సీ ఆస్తులలో విదేశీ మారక నిల్వలలో ఉన్న యూరో, పౌండ్ మరియు యెన్ వంటి యుఎస్ఏతర యూనిట్ల పెరుగుదల లేదా తరుగుదల ప్రభావం ఉంటుంది. ఈ వారంలో బంగారం నిల్వలు 1.242 బిలియన్ డాలర్లు పెరిగి 70.893 బిలియన్ డాలర్లకు చేరుకున్నాయని ఆర్బీఐ తెలిపింది. 29 మిలియన్ డాలర్లు పెరిగి 17.889 బిలియన్ డాలర్లకు చేరుకున్నాయని అపెక్స్ బ్యాంక్ తెలిపింది. ఈ బ్యాంక్ గత వారం తెలిపిన వివరాల ప్రకారం భారతదేశం యొక్క నిల్వ స్థానం 14 మిలియన్ డాలర్లకు తగ్గి 4.141 బిలియన్ డాలర్లకు చేరుకుంది. ఇదిలా ఉంటే బంగారం ఎక్కువగా ఉత్పత్తి అయ్యే దేశాల నుంచి ఇతర దేశాలు బంగారాన్ని దిగుమతి చేసుకుంటాయన్న సంగతి తెలిసిందే. మన దేశం కూడా భారీగా బంగారాన్ని దిగుమతి చేసుకుంటుంది. బంగారం దిగుమతిలో చైనా, భారత్ పోటీ పడుతుంటాయి. ప్రపంచ దేశాల్లో ఈ రెండు దేశాలే దిగుమతిలో ముందు వరుసలో ఉంటాయని చెప్పొచ్చు. భారత్లో బంగారానికి ఫుల్ డిమాండ్ ఉంటుంది. ఇక్కడ ముఖ్యంగా మహిళలు పండుగలు, శుభకార్యాలు, ఇతర వేడుకలు ఏది ఉన్నా బంగారు ఆభరణాలు కొనుగోలు చేస్తుంటారు. సరిపడినంత బంగారం లేదు, అందుకే ఎక్కువగా విదేశాల నుంచి దిగుమతి చేసుకుంటుంటాయి. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అంతర్జాతీయంగా అనిశ్చితి ఉన్న, మందగమన పరిస్థితులు ఉన్నా కూడా బంగారాన్ని తక్కువగా కొనుగోలు చేసి నిల్వ చేస్తుంటుంది. బంగారం నిల్వల్ని దేశ ఆర్థిక స్థిరత్వానికి కీలకంగా పరిగణిస్తారు. అందుకే ఏ దేశమైనా ఎంతో కొంత బంగారాన్ని కొనుగోలు చేసి నిల్వ చేసుకుంటుంటుంది. బంగారం నిల్వలు దేశ కరెన్సీని ప్రభావితం చేస్తాయని కూడా చెప్పొచ్చు. బంగారాన్ని ఇంకా సురక్షిత పెట్టుబడి సాధనంగా కూడా పరిగణిస్తూ ఉంటారు. మరి ఇప్పుడు ఈ విలువైన లోహం బంగారం నిల్వలు అత్యధికంగా ఉన్న దేశాల జాబితా చూద్దాం. అగ్రరాజ్యం అమెరికానే ఇందులో అగ్రస్థానంలో ఉంది. ఈ దేశంలో ఏకంగా 8,133 టన్నుల బంగారం ఉంది. టన్ను అంటే 1000 కిలోలు. అంటే ఈ దేశంలో మొత్తం 81 లక్షల కిలోలకు పైగా బంగారం ఉందన్నమాట.
ఆ తర్వాతి స్థానాల్లో వరుసగా జర్మనీ 3,352 టన్నులు, ఇటలీ 2,452 టన్నులు, ఫ్రాన్స్ 2,437 టన్నులు, చైనా 2,280 టన్నులు, స్విట్జర్లాండ్ 1,040 టన్నులు ఉన్నాయి. ఇక భారత్ 876 టన్నుల బంగారం నిల్వలతో ఈ లిస్టులో 8వ స్థానంలో ఉంది. ఆ తర్వాత జపాన్ 846 టన్నులు, టర్కీ 615 టన్నులు ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.